కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ గత రెండు రోజులుగా లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న సంగతి తెలిసిందే. కొన్నాళ్లుగా తనను వేధిస్తున్నాడని ఓ యువతి జానీపై రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో ఇప్పుడు ఇండస్ట్రీలో ఈ న్యూస్ హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే సినీ ప్రముఖులు జానీ మాస్టర్ వేధింపుల కేసుపై రియాక్ట్ అవుతున్నారు. తాజాగా సింగర్ చిన్మయి కూడా ఈ కేసుపై స్పందించింది. తన స్టైల్లో సీరియస్గా రియాక్ట్ అయింది. ఇంకో మాటలో చెప్పాలంటే చాలా క్లియర్గా జానీ మాస్టర్కు ఇచ్చిపడేసింది. జానీ మాస్టర్ కేసులో తను అబ్జర్వ్ చేసిన విషయాలను, పాయింట్స్ని మరో ట్వీట్లో ప్రస్తావించింది చిన్మయి. లైంగిక ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తి ఏ పార్టీకి చెందినవాడైనా, ఏ హీరోకు అతను అభిమాని అయినా, నేషనల్ అవార్డు విన్నర్ అయినా, గతంలో ఏ హీరో సినిమాలకు అతను పని చేసినా ఇవేమీ పట్టించుకోవాల్సిన అవసరం లేదంటూ తన ట్వీట్లో రాసుకొచ్చింది. ఈ దేశంలో వ్యవస్థలు సరిగా పనిచేయవని, ఇలాంటి లైంగిక వేధింపుల విషయంలో ఎఫ్ఐఆర్ నమోదు కావాలంటే కష్టపడాల్సి వస్తుందని రాసుకొచ్చింది. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన ఆ బాధిత అమ్మాయి మన దేశంలో ఉన్న వ్యవస్థలతో కూడా ఒంటరిగా ఫైట్ చేయాల్సి వస్తుందని తన ట్వీట్లో కోట్ చేసింది. అంతేకాదు, ఈ కేసు గురించి, బాధితురాలి గురించి వార్తలు కవర్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఆలోచించి వ్యవహరించాలంటూ జర్నలిస్టులకు సూచించింది.